రెబల్ స్టార్ ప్రభాస్ కెరీర్లో బాహుబలి తరువాత ఆ రేంజ్లో రికార్డులు క్రియేట్ చేసిన మూవీ కల్కి. ఆల్రెడీ థియేటర్స్లో 1200 కోట్లు రాబట్టి ఓటీటీ శాటిలైట్ రైట్స్ తాలూకు బిజినెస్తో మరో 300 కళ్ళగొట్టిన మూవీ కల్కి. ఓటీటీలో వ్యూస్ పరంగా కూడా ప్రపంచవ్యాప్తంగా టాప్ 5లో ఉన్న సినిమాగా రికార్డ్ క్రియేట్ చేస్తోంది. అలాంటి ఈ సినిమాకు మరో అరుదైన గౌరవం దక్కింది. మొన్నటి వరకు ప్రభాస్కి జర్మనీ, రష్యా, జపాన్లోనే ఫ్యాన్స్ ఉన్నారనుకున్నారు. కానీ ఇప్పుడు కొరియాలో కూడా రెబల్ స్టార్కి ఫిదా అయిపోతున్నారట.
రెబల్ స్టార్ ప్రభాస్ అంటే పాన్ ఇండియా మార్కెట్కి ఓ ఎమోషన్గా మారిపోయింది. తను స్క్రీన్ మీద కనిపిస్తే విజువల్స్, బాక్స్ ఆఫీసులో వసూళ్ల వరదలు కామన్ అయ్యేంతగా దేశవ్యాప్తంగా తనకు స్పెషల్ ఇమేజ్ క్రియేట్ అయింది. ఇప్పుడు కల్కికి కొత్త గౌరవం దక్కడంతో దక్షిణ కొరియాలో కూడా రెబల్ స్టార్ ప్రభాస్కి ఫ్యాన్ బేస్ పెరిగేలా ఉంది. దక్షిణ కొరియాలోని బుసాన్లో కల్కి స్పెషల్ షో వేస్తున్నారు. ఈ సినిమా వచ్చి ప్రపంచవ్యాప్తంగా బాక్స్ ఆఫీసులో వసూళ్లతో అరాచకం చేసి నెలలు గడుస్తుంటే ఇప్పుడు కొత్తగా కల్కికి సరికొత్త గౌరవం దక్కుతోంది. అదే దక్షిణ కొరియాలోని బుసాన్ ఫిల్మ్ ఫెస్టివల్లో కల్కి మూవీని ప్రత్యేకంగా ప్రదర్శించడం. ఆల్రెడీ ఆస్కార్ వేటలో 2 కేటగిరీలో నామినేట్ అయ్యే అవకాశం ఉందన్న టైంలో ఇలాంటి ప్రత్యేక గౌరవం దక్కడం, అది కూడా వరల్డ్ వైడ్గా ఫోకస్ అవుతున్న కొరియన్ ఇండస్ట్రీ నుంచి కల్కికి ఇలాంటి గౌరవం దక్కడం గొప్ప విషయమే. కల్కి క్లైమాక్స్ గ్రాఫిక్స్, కల్కి సెకండ్ హాఫ్లోని కంటెంట్కి వరల్డ్ వైడ్గా జనం ఫిదా అయ్యారు. అందుకే 29న బుసాన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో కల్కి 2898 AD special షోకి ఎంపికైంది. ఓపెన్ కేటగిరీలో ఈ మూవీని ఎంపిక చేశారని తెలుస్తోంది. అక్టోబర్ 2 నుంచి 11th వరకు జరిగే 29వ బుసాన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో కల్కి 2898 ADని అక్కడి అతిపెద్ద ఓపెన్ థియేటర్లో ప్రదర్శించబోతున్నారు. లండన్లో ఎలా అయితే 6000 మంది ఆడియన్స్ కూర్చుని చూసే అతిపెద్ద సినిమా థియేటర్ ఉందో అలాంటి థియేటర్ దక్షిణ కొరియాలో ఉంది. అందులోనే ఇప్పుడు కల్కి స్పెషల్ షో వేస్తున్నారనగానే అలాంటి గౌరవం అందుకున్న తొలి భారతీయ సినిమాగా ఈ మూవీ హిస్టరీ క్రియేట్ చేయబోతోంది. ఇక జపాన్, రష్యా, జర్మనీలానే దక్షిణ కొరియాలో కూడా రెబల్ స్టార్కి మార్కెట్ పెరిగే ఛాన్స్ ఉంది.